మీరు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి, మేము వచ్చినామని. హాయ్ బిగులు, welcome back my channel Prashanth world. Please like and share, subscribe my channel.
మనం ఇప్పుడు మహారాష్ట్రలోని తుల్జా భవానీ మాత దగ్గరికి వెళ్తున్నాం. మోస్ట్ పవర్ఫుల్ దేవత. మనం వెళ్తుండగా చూద్దాము. ఇప్పుడు మేము పటాన్చెరులో టీ తాగడానికి ఆగినాం. ఇది మన కారు కియా, దీంట్లో వెళ్తున్నాం మనం. ఓకే, ఇప్పుడే మనం కర్ణాటక బార్డర్కి వచ్చినాం. ఎంత అవుతుందంటే 2:31 అవుతుంది. ఇది ఫస్ట్ టోల్ గేట్ కర్ణాటక దగ్గర. మిగతాదంతా రేపు మార్నింగ్ చూద్దాం. Okay, thank you.
Hi బిగులు, good morning. Weather అయితే సూపర్గా ఉంది. మనం ఇప్పుడు తుల్జా భవానీ మాత దగ్గరికి వెళ్తున్నాం. ఇది మహారాష్ట్ర. వెదర్ అయితే సూపర్గా ఉంది.
ఇప్పుడే మనం హోటల్ రూమ్కి వచ్చినాము. హోటల్ బుక్ చేసినాము. ఇదే చూపిస్తాం మా రూమ్. అన్ని రూమ్సే. మా రూమ్ నెంబర్ 307. ఇదే రూమ్ చూపిస్తా రూమ్ లోపల.
వెదర్ అయితే బాల్కనీ నుంచి చూస్తే సూపర్గా ఉంది. ఇప్పుడే లైట్ లైట్గా వర్షం చినుకులు పడి వెళ్ళిపోయింది. కానీ వెదర్ అయితే ఎక్దమ్ ఉంది. క్రౌడ్ కూడా చాలా మంది ఉన్నారు. పొద్దున పొద్దున వచ్చినా కానీ ఇంతగానో క్రౌడ్ ఉంది. చూడండి, చాలా మంది ఉన్నారు.
ఇప్పుడే దర్శనానికి వెళ్తున్నాం టెంపుల్.
అసలు ఎవరు ఉండరు అనుకున్నా కానీ అన్ని షాప్స్ అన్ని ఓపెన్ అయిపోయినాయి, తొందరగా ఓపెన్ అయినాయి.
వావ్,
ఇది పెద్ద కోట లెక్క కనిపిస్తుంది చూడండి, ఎంత కోట లెక్క ఉంది కదా. ఇప్పుడు చుట్టుపక్కల చాలా జనం ఉంది. మార్నింగే వచ్చినాం కానీ చాలా అంటే చాలా జనం ఉన్నారు. ఇది మంచిగా పెద్ద కోట లెక్క కనిపిస్తుంది చూడండి.
ఇది మెయిన్ ఎంట్రన్స్. దీని నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇదే గుడి.
దీంట్లో వాటర్ చూడండి ఏ కలర్లు ఉన్నాయి. దీంట్లో స్నానం చేసి వెళ్ళాలి మనం ఇప్పుడు.
ఇది కోనేరు. దీంట్లోనే ఇప్పుడు మనం తానం చేసి దర్శనానికి వెళ్తున్నాం.
ఇక్కడ నుంచి ఆ లైన్ మొత్తం వెళ్ళి అక్కడ ఆ చివర్లో నంది దగ్గర నుంచి నీళ్ళు వస్తాయి. చూద్దాం అది ఎట్లా ఉంటుందో.
ఈ నంది దగ్గర నుంచి వాటర్ వస్తున్నాయి కదా, ఇక్కడ చాలా మంది ఆ కోనేరులో తానం చేసి వచ్చి మళ్ళీ ఇక్కడ స్నానం చేస్తున్నారు. అండ్ వాటర్ బాటిళ్ళల్లో కూడా చాలా మంది వాటర్ ఇంటికి తీసుకెళ్తున్నారు. ఈ వాటర్ని ఇంట్లో చల్లుకుంటారంట. ఎలాంటి ఏమంటారు మంత్రాలు చేసిన అలాంటివి ఉన్నాయి, ఏదైనా చెడు ప్రభావం ఉన్నది అంతా తొలగిపోతుందని ఇక్కడ వాళ్ళ నమ్మకం. ఇక్కడ నుంచి చాలా మంది వాటర్ బాటిల్లో వాటర్ తీసుకెళ్తున్నారు.
పైన
అండ్ మళ్ళీ అక్కడ కోనేరులో తానం చేసి మళ్ళీ వచ్చి ఇక్కడ తానం చేస్తున్నారు. చూడండి పైనుంచి వ్యూ, వాటర్ ని తీసుకొని వెళ్తున్నారు. ఇది ఒక పెద్ద కోట లెక్క ఉంది పైన చూడండి, టాప్ చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది. హైట్ అయితే చాలా పెద్దగా ఉన్నాయి, ప్రతిదీ హైట్ అయితే చాలా పెద్దగా ఉంది. ఆ నంది దగ్గర తానం చేసి వచ్చి ఇక్కడ అందరూ ఇక్కడ మొక్కేసి వెళ్తున్నారు. ఈ శివలింగంకి మొక్కేసి పూలు పెట్టి వెళ్తున్నారు ఇక్కడ.
ఇవి లింగాలు.
చాలా బాగుంది ఇది. అలానే కొంచెం ముంగడికి వస్తే మనకు మొట్టమొదటిగా మనకు గణపతి దర్శనం చేసుకొని లోపలికి వెళ్ళాలి. చూడండి ఈ గోడలు కూడా చాలా పెద్దగా ఒక కోట. ఎన్నిసార్లు చెప్తున్నా కదా, నాకు ఒక కోటలకు వెళ్ళిన ఫీలింగే వస్తుంది. ఇంత పెద్దగా నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంది అంటే మనకు ఛత్రపతి శివాజీ తెలుసు కదా, ఇది వాళ్ళ ఇంటి దైవము, కుల దైవము కూడా. ప్రతి ఎప్పుడన్నా వారికి వెళ్ళేటప్పుడు, యుద్ధంకి వెళ్ళేటప్పుడు ఈ దేవత దగ్గరికి వచ్చి ఈ దేవత ఆశీస్సులు తీసుకొని యుద్ధానికి వెళ్తాడు.
ఇగో ఇది కనిపిస్తుంది కదా, ఇదే మనకు అమ్మవారు. మనకు ఇక్కడ లైవ్లో కూడా కనిపిస్తది. అక్కడ పూజారులు పూజ చేసేది. చాలా అంటే చాలా బాగుంది అమ్మవారిని దర్శించుకోవడం. ఇగో చూడండి, ఇది అమ్మవారు. ఇక్కడ చాలా మంది వస్తున్నారు. ఇక్కడనే ఆరతులు అన్ని ఇక్కడనే జరుగుతున్నాయి. పూజ కూడా మ్యాక్స్ ఇక్కడనే జరుగుతున్నాయి. లోపలికి వెళ్ళి ఓన్లీ అమ్మవారిని దర్శించుకొని రావడం తప్ప ఇంకేం లేదు. మొత్తం పూజ ఇట్లా అన్ని కార్యక్రమాలు అన్ని ఇక్కడనే జరుగుతున్నాయి. పూజ కార్యక్రమాలు అన్నీ ఇక్కడనే చేస్తున్నారు. ఇవే ఆ మండపాలు. యజ్ఞాలైనా ఇంకేమన్నా పూజలైనా అన్నీ ఇక్కడనే చేస్తున్నారు.
ఇది మెయిన్ గుడి. ఇది మెయిన్ ఏదో పెద్ద కోటాలకు వచ్చినట్టు ఉంది కదా. వావ్, దర్శనం కంప్లీట్ అయిపోయింది ఇప్పుడే.
ఛత్రపతి శివాజీకి ఈ అమ్మవారే ఖడ్గం ఇచ్చిండ్రని ఇక్కడ ప్రజలు అందరూ చెప్తున్నారు. ఆయన దగ్గర ఎప్పటికీ మనము ఖడ్గం చూస్తాం కదా, కత్తి, అది ఈ అమ్మవారు ఇచ్చిందేనంట అని ఇక్కడ ప్రజలందరూ చెప్తున్నారు. ఈ ప్లేస్లో నేను చూసింది ఏంటంటే చాలా మందికి అమ్మవారు వస్తుంది. చూడండి, ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, చాలా మందికి అమ్మవారు వస్తుంది. అండ్ ఇక్కడ చూడండి, ఒక పందిరేసి దాంట్లో పూజ చేస్తున్నారు. ఇక్కడ చాలా మంది కూర్చొని పూజ చేయించుకుంటున్నారు. ఇది ఏం పూజనో కూడా మనకు తెలియదు. మీకు ఏమైనా తెలిసింది ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇగో యజ్ఞాలు, హోమాలు, ఓ చాలా అంటే చాలా అవుతున్నాయి. మేము పోయింది కూడా ఫ్రైడే. ఫ్రైడే నాడైతే క్రౌడ్ అయితే చాలా బాగా ఎక్కువ మంది ఉన్నారు. ఎక్కువ అంటే ఎక్కువ మంది ఉన్నారు. ఈ జ్యోతి ఎప్పటికీ వెలుగుతుందంట. చాలా మంది అది ఏదో తీసుకొచ్చి వెలిగిస్తున్నారు. ఇక్కడ దీంట్లో ఆయిల్ పోస్తున్నారు. అమ్మవారికి నైవేద్యం తీసుకుపోతున్నారు ఇప్పుడే. ఇది అదే డోల్ తీసుకుంటా వాళ్ళు ఆ గుడి లోపలికి వెళ్తున్నారు. ఆ పంతులు గారు చూడండి, అడిగిన వాళ్ళకి అందరికీ బొట్టు పెట్టి ఆశీర్వాదిస్తున్నాడు.
रस्ते थांबू नका, चला पुढे.
దర్శనం కంప్లీటెడ్, వెళ్తున్నాం ఇక ఇంటికి రిటర్న్.